Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తిప్రసాద్. ఈరోజు నిజామాబాద్ నగరంలో నాగారం ప్రాంతంలో ఎల్లమ్మ మల్లన్న పెళ్ళి అవుతుంది. ఆ పెళ్లికి సంబంధించి కార్యక్రమాలు ఏంది, ఈ విశిష్టత ఏందో ఇక్కడ ఉన్న పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. ఈ కార్యక్రమంలో ఇప్పుడు jogini గారు ఇక్కడ ఉన్నారు. ఎందుకు?
ఆమె ఇక్కడ గుడికాడ ఉంటుంది కాబట్టి ఆమె ఒక శివసత్తి. ఆమె శివసత్తి కాబట్టి ఆమె గుళ్ళో పోయి పూజ చేసుకుంటుంది. ఎవరికన్నా ఏమైనా ఇబ్బందులు ఇట్లా వస్తే ఆమె వారం నాడు వచ్చి ఆమె కూర్చుండబెట్టి ఆమె పేరు మీదకి దేవత వస్తుంది. వాళ్ళ ఆపద ఏంది సంపద ఏంది వాళ్ళు అడుక్కుంటారు. వాళ్ళు ఆ విధంగా ఆమె చెప్పిన తిరిగి మెలుకుంటే వాళ్ళ ఆరోగ్యాలు కూడా బాగుంటాయి, వాళ్ళ సంసారాలు కూడా బాగుపడతాయి.
అలా ఓకే. అలాగే ఇక్కడ ఉన్న jogini మాతను అడిగి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే. గత 25 సంవత్సరాల నుంచి నేను అమ్మవారి కొలుపులో చెప్తా ఉన్నా. అలాగే పీఠం చెప్తూ నేను ఇక్కడ వరకు నన్ను అమ్మవారు ఎత్తుకుంది. అమ్మవారు ఎత్తుకుంది కాబట్టి నేను ప్రతి ఏటా ప్రతి సంవత్సరం 3 రోజులు ఎల్లమ్మ మల్లన్న కళ్యాణం చేస్తూ, అలాగే అందరికీ వచ్చిన వాళ్ళకి అన్నీ చూసుకొని మంచి చెడులు చూసుకోవడానికి నేను ఈ ఊరు మీద నేను ఉన్నాను.
ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఎల్లన్న మల్లన్న పెళ్లి మీరే చేపిస్తారు, ఇంకోటి చెప్పారా?
ఎల్లమ్మ మల్లన్న పెళ్ళి ఇంకా ఉన్నారు చేపించే వాళ్ళు. బట్ ఏంటంటే వాళ్ళు ఒక రోజు 2 రోజులు చేపించేది. మనం ఏంటంటే ఎల్లమ్మ మల్లన్న కళ్యాణం 3 రోజులు మనం చేపించేది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మన వచ్చిన భక్తులందరికీ ఇక్కడ కోరుకున్న కోరికలు అవ్వడం వల్ల ఇక్కడ మల్లన్న ఎల్లమ్మ కళ్యాణం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే బోనాలతోని ప్రతి ఏటా బోనాలు, మరి 6 నెలలకు ఆషాఢ మాసంలో బోనాలు చేస్తూ అమ్మవారు కృపలో ఈ తెలంగాణ రాష్ట్రం అలాగే మన దేశం బాగుండాలని చెప్పేసి మన ప్రకృతి గురించి బోనాలు చేస్తూ ఉంటాము. అమ్మవారికి నైవేద్యాలు అర్పిస్తూ ఉంటాము.
రేణుక ఎల్లమ్మ మల్లన్న పెళ్లి 3 రోజులు వైభవంగా నిర్వహిస్తారంట. అందులో మనం ఈ రోజు రెండో రోజుగా jogini సంజన గారితో మాట్లాడుతున్నాం. ఈ అమ్మవారు ఈ ప్రజల కోసం, దైవ కార్యక్రమాల కోసం జీవితాన్ని త్యాగం చేయడం జరిగింది. ఇంకొన్ని వివరాలు తెలుసుకుందాం.
అలాగే ఇక్కడ మల్లన్న ఎల్లమ్మ కళ్యాణం అంటే ముందుగా అమ్మవారి కళ్యాణం అవుతుందంటే మాకన్నా ఇక్కడికి వచ్చే ప్రజలకు ముందుగా ఇక్కడ ఉండిపోతారు. ఎందుకంటే మాకు మంచి చేశారు, ఇక్కడ మంచిగా అయింది, ఈ గుడి ఎల్లమ్మ మల్లన్న గుడిలో మాకు అనుకున్న కోరికలు అయ్యాయి, నాగారంలో ఇంత పేరు ప్రఖ్యాతతో పొందిన అమ్మ ఉన్నది, నిజామాబాద్ జిల్లాకు ఉన్నది అని చెప్పేసి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎక్కడెక్కడో గ్రామాల నుంచి వస్తారు. హైదరాబాద్ నుంచి, కర్ణాటక, బొంబాయి, పుణే, మన్మార్ నుంచి ఎందరో జనాలు వస్తారు. అలా జోగిన్లతోని బోనాలు తీసుకొని ఆ గంగ వరకు వెళ్ళి గంగ తెప్ప వదిలి అక్కడ అమ్మ నేను ప్రతి ఏటా నేను వస్తూ ఉంటా పోతూ ఉంటా, ఈ గంగ బోనం నీకు తీస్తూ ఉంటా, నన్ను ఎప్పటికీ నువ్వు గంగ ఎట్లా వారుతున్నావో నన్ను అట్లనే చూడు తల్లి అని చెప్పేసి అమ్మవారికి బోనం సమర్పించి మళ్ళా అక్కడి నుంచి దేవుళ్ళను స్నానాలు చేయించుకొని గంగలో మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ గుడిలో పెట్టి మళ్ళా తెల్లారి మంగళవారం నాడు అమ్మవారి యథావిధిగా పండగ చేసి పట్నాలు వేసి అమ్మవారి సూర్యబోనము, అలాగే ఎల్లమ్మ బోనము, మల్లన్న సూర్యబోనాలు రెండు తీసి మళ్ళీ అలాగే జోగిన్లందరూ శివసత్తులందరూ మళ్ళీ ఆ పట్నం కాడికి వచ్చి పటం దొక్కి అమ్మవారి కొలుపు చెప్పి మళ్ళీ అందరికీ వచ్చిన వాళ్ళకు మంచి చెడు చూసుకో తల్లి అని చెప్పేసి అందరూ కోరుకుంటూ వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఎంతమంది జోగినీలు పాల్గొంటారు?
ఇప్పుడు ఈ కార్యక్రమంలో జోగిన్లు దాదాపు 16 మంది జోగిన్లు వస్తున్నారు. 16 మంది జోగిన్లు ఖచ్చితంగా వస్తున్నారు.
Edisangathi మిత్రులారా, ఎల్లమ్మ మల్లన్న పెళ్లికి 16 మంది జోగినులతో కలుపుకొని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కొంగు బంగారమై కోరుకున్న వరాలన్నీ నెరవేరుస్తుందని, ఇక్కడ కాకుండా వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారిని నమ్ముకొని పూజలు చేస్తున్నారని jogini సంజన గారు తెలియజేస్తున్నారు.
జై బోల్ RenukaYellamma की జై బోల్ కొమరేలి మల్లన్న की జై బోల్ ఐనోల్ మల్లన్న की.